కలియుగనాథుడైనటువంటి అలర్మేల్మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క తిరుమల క్షేత్రం ఆస్థాన సిద్ధాంతులైనటువంటి తంగిరాల వారు వారి ఇంట అనగా మా ఈవని వారు తంగిరాల వారి యొక్క వివాహ విశేష కార్యక్రమం చాలా వైభవంగా జరిగింది. పండిత మండలి అంతా కూడా పరివేష్టించింది. ఒక ప్రక్కని బంధుగణమందరూ కూడా అటు వధువు తరపున ఇటు వరువు తరపున కూడా అనేక మంది సుదూర ప్రాంతాల నుంచి బంధువులందరూ కూడా విచ్చేసి ఉన్నారు. కమనీయంగా జరిగినటువంటి రమణీయ కళ్యాణ మహోత్సవంలో చిరంజీవులు సీతారాములకు కృష్ణ ప్రియాంకకు ఈ వివాహ మహోత్సవం. ఎందుకంటే తంగిరాల వారి ఇంట్లో మనందరికీ తెలుసు, ఇవాళ ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కాదు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా అమెరికా దేశాల్లో కూడా తెలుగువారికి కావాలి అంటే తంగిరాల వారి పంచాంగమే కావాలి. కాబట్టి అలాంటి విశేషమైనటువంటి గౌరవప్రదమైనటువంటి కుటుంబం తంగిరాల వారి కుటుంబం. మరి అలాంటి వారి తంగిరాల వారి కుటుంబంలోంచి కన్యను ఈవని వారు కరగ్రహణం చేస్తున్నారు. ఇవాళ పాణిగ్రహణ మహోత్సవం. జానక్యా కమలామలాంజలి పుటేయా పద్మరాగాయితా న్యస్తారాఘవమస్తకే చ విలసత్కుంద ప్రసూనాయితా స్రస్తాశ్యామలకాయ కాంతి కలితాః యా ఇంద్రనీలాయితాః ముక్తాః తాః శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః. ఈ వివాహ మహోత్సవానికి మామూలుగా మన ప్రాంతమే కాకుండా తెలంగాణ ప్రాంతం నుంచి మహనీయులైనటువంటి గౌరవనీయులు బ్రాహ్మణ భక్తులు నిత్యము కూడా అనేకమైనటువంటి వైదిక కార్యక్రమాలు చేస్తూ ఎంతోమందికి సర్వ విధాల ఉపకారాలు చేస్తూ ఉండేటువంటి చిన్నారెడ్డి గారు వారు వచ్చి ఉన్నారు. వివాహానికి తప్పకుండా వస్తాను అని, కావాలి చూడాలి, పండితులు చూడాలని వచ్చారన్నారు విశేషం. కాబట్టి అలాంటి వారి సమక్షం, అలాగనే పండితులు ఎంతోమంది పూర్వం నుంచి కూడా గుళ్ళపల్లి వారు, మా గురువు గారైనటువంటి బ్రహ్మశ్రీ గుళ్ళపల్లి ఆంజనేయ ఘనపాటి గారు, అలాగనే వారి సోదరులు వెంకటనారాయణ ఘనపాటి గారు, ఇట్లా అనేక మంది పెద్దలతోటి సాంగత్యం ఉన్నటువంటి కుటుంబం ఇది. హనుమత్ కమలం చిన్న కవిత మా చిరంజీవులు రాశారు ఇది. హనుమత్ కమలం అని హనుమత్ శాస్త్రి గారు, సిద్ధాంతి హనుమత్ సిద్ధాంతి గారు, కమలమ్మ గారు దంపతులు మూల పురుషులు ప్రస్తుతం అక్కడ విశేషం. అక్కడి నుంచి ప్రారంభించి తెలుగు పంచాంగానికే తలమానికం మన తంగిరాల వారి యొక్క పంచాంగం. అంటే అచ్చ తెలుగులో మాట్లాడుకుంటాం అంతే.
తెలుగు సంస్కృతికే నిలువెత్తు నిదర్శనం వీరి కుటుంబపు అనురాగం. కమలమ్మ గారు శ్రీమతి హనుమయ్యల వారి యొక్క అనురాగపు బిడ్డలు ఈ ప్రభాకర పూర్ణ ప్రసాదులు, ప్రభాకర సిద్ధాంతి గారు, అలాగనే మన పూర్ణప్రసాద సిద్ధాంతి గారు, ఇద్దరు సోదరులు రామలక్ష్మణులాగా అద్భుతమైనటువంటి జంట సోదరులు. సాంప్రదాయపు ప్రతిరూపాలు వీరి ఆడబిడ్డలు, వీరేగా ఈ ఇంటి అష్టలక్ష్ములు అన్నారు. అష్టలక్ష్ములు, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి ఇత్యాదిగా చెప్పినటువంటి అష్టలక్ష్ముల యొక్క విశేషం. ఎంత ఒదిగినా ఎంత ఎదిగినా ఒదిగుండేటువంటి వీరి లక్షణం అనుక్షణం జ్ఞాన సముపార్జనే వీరి ప్రతీక్షణం. వీరి కుటుంబం ఎటువంటిదంటే తాతగారి యొక్క విషయం ప్రతిక్షణము కూడా ఏదో ఒక శాస్త్ర విషయాన్ని ఆలోచన చేస్తూ ఉండడం, ఎవరు ఎప్పుడు ఏ సమయంలో నిద్దట్లో అడిగినా కూడా సందేహాన్ని వృత్తి చేసేటువంటి శాస్త్ర మర్యాద, అంత అనుక్షణము కూడా వారి యొక్క విద్యా సముపార్జన అలా ఉండేది అని చెప్తారు. ఆ విధంగా ఆ వెంకటేశ్వరుడే స్వయంగా ఇచ్చాడే హనుమయ్య గారికి చేతికి ఈ ఘనమైనటువంటి ఆస్థాన సిద్ధాంతి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి పదవిని. అది ఒక గని అండి. ఎందుకంటే వారి నుంచి వారి కుమారులకి, వారి కుమారులకి ఇలా పరంపరగా కొనసాగాలని మనం కోరుకోవాలి. అలా వచ్చింది. వీరి పంచాంగమే అందరికీ కావాలి. పంచాంగం అంటే తెలుసు కదా మనందరికీ, నిత్యకృత్యం కూడా ఆచమనం చేస్తే అందరికీ సర్వులకి పంచాంగం లేనిదే వ్యవహారం నడవదు. దినదిన ప్రవర్ధమానమై ప్రభాకరుని వెలుగులో అది చేరేనే ఈ పూర్ణప్రసాదుని చెంత. అట్లా వారి తండ్రి గారి నుంచి వారి సోదరులకి, సోదరుల నుంచి వీరికి, తర్వాత వారి కుమారులకి పైన చిరస్థాయిగా ఈ వెంకటేశ్వరుని సేవకే ఈ తంగిరాల వారి యొక్క వంశం అంకితం. అహర్నిశములండి. ఒక విధంగా చెప్పాలంటే నేను ఆ ఊరు వెళ్ళాను, నా చిన్నతనంలో వెళ్ళాను. తాతగారు అలా ఉండేవారు. తర్వాత వీరు అన్నగారు బొమ్మలు అందరూ టికెట్లు తీసుకు కూర్చున్నట్టుగా కూర్చునేవారు అనమాట. అందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూర్చునేవాడు, ఎప్పుడు పిలుస్తారని ఎదురు చూస్తూ ఉండే పరిస్థితి అనమాట. అరుగు సరిపోయేది కాదు, బెంచీలు వేస్తే అయిపోయేవి. ఎదురుకుంటే చెట్టు కింద కూర్చునేవాడు, ఆ పక్క ఉండే అరుగు మీద కూర్చునేవాడు. అది పరిస్థితి అలా ఉండేది. కాబట్టి వీరు చిరస్థాయి అటువంటిది అనమాట. ప్రభాకరుని వెలుగులో అది చేరేనే పూర్ణప్రసాద్ గారి చెంత. చిరస్థాయిగా ఈ వెంకటేశ్వరుని సేవకే ఈ తంగిరాలి వారి యొక్క వంశం అంకితం. ఎంత కష్టపడి పెంచిందో ఆ తల్లి, మహాతల్లి ఆవిడ కమలమ్మ గారు. ఎప్పటికీ మీ చల్లని దీవెనలతో వర్ధిల్లాలి మీ తంగిరాల వారి యొక్క వంశం. ఇది ముమ్మాటికి మీ చలవే ఓ కమలమ్మ గారు అని చెప్తూ ఉన్నారు చక్కగా. అలాగనే ఏమని వారి యొక్క వరుడు చిరంజీవి సీతారామునకు ఈ కృష్ణ ప్రియాంకకు నవవధు జన్మ జన్మల బంధమై అనురాగపు అనుబంధమై ఈ జంట వర్ధిల్లాలి వెయ్యేళ్ల సుఖ సంతోషాలతో శ్రీ లక్ష్మీ శ్రీనివాసుల యొక్క ఆశీస్సులతో.
కాబట్టి ఇంకో విశేషం ఏంటంటే మన సిద్ధాంతి గారి ఇంట్లో విశేషమైనటువంటి రామ సప్తాహాలు, రామ పారాయణలు, ఇది రామాయణ పారాయణ లవాన్నిక దీక్షలు, మొన్న మొన్న జరిగినటువంటి అనేక కార్యక్రమాలు, వాటి యొక్క చలువే అన్నట్లుగా రాముడే వరుడుగా వచ్చాడా అన్నట్లుగా మనకి చాలా సంతోషకరమైనటువంటి రామభక్తులు వాళ్ళ తాతగారి నుంచి కూడా ఇంట్లో రామభక్తి చాలా విశేషం. వారి ఇంట్లో భజన చేస్తారు, ఇంట్లో కూర్చుని చిన్నపిల్లల దగ్గర నుంచి అందరూ కూడా పిల్లకి మా పిల్లకి ఎంతో ఇష్టం. అట్లాగా రామభక్తి అదే పేరు రామ నామాంకితం యస్య అని వారు చెప్పిన మల్లాది వారు చెప్పినట్టుగా రాముడే వరుడుగా వచ్చాడు. ప్రియాంకకి చాలా సంతోషంగా ఉంది, అద్భుతంగా ఉంది మీ జంట, కనులు విందుగా ఉంది మా అందరికీ కూడా. నిరంతరము కూడా మీరు అన్యోన్య అనురాగంతో ఉండాలని ఆ శ్రీమద్ వెంకటనాయకుడైనటువంటి పరమాత్మ యొక్క అనుగ్రహంతో మీకు త్వరలోనే ఆ శుభ సంతోషాలతో కుమారుడు కలగాలి, ఇంకా విశేషమైనటువంటి ఔన్నత్యాన్ని కలగాలని కోరుకుంటూ త్వరలో మళ్ళీ మా చిరంజీవి వివాహం కూడా ఇలాంటి పద్ధతిలోనే జరగాలి. మరి త్వరలోనే మనం మగపెళ్లి వారిగా. కాబట్టి తరువాత ఈమని వారు ఆ కానూరు అగ్రహారం, మేము ఈమని వారమే విశేషం అన్నమాట. కాబట్టి అటు తరువాత ఆ ఈమని వారి యొక్క వంశంలో ఎంతో విశేషమైనటువంటి మర్యాద, అలాగనే వారింట్లో మా వంటి వారికి ఎంతో మందికి భోజనం పెట్టి ధర చెప్పించినటువంటి మా మిత్రులు మేము అందరం కూడా కొత్తపేటలో అట్లా చదువుకునేటువంటి వేద విద్యార్థులకు కూడా వారింట్లో భోజనం పెట్టేటువంటి పరిస్థితి. అంత మర్యాదతో, అనురాగ చక్కటి ఒక ప్రేమతో, భక్తితో వారు వేద సేవ చేశారు. కాబట్టి ఇలాంటి కుటుంబంలో కన్య మళ్ళీ మన ఇంటికి వచ్చింది, విషయం మన ఇంటికి వచ్చింది, నేను ఎవరు కదా మరి, కాబట్టి మన ఇంటికి వచ్చింది సంతోషంగా మనం భావిస్తూ అందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాం. శుభం భూయా సమస్త సన్మంగళాని భవంతు. చిరంజీవిని లక్ష్మీ సౌభాగ్యవతి అనురాధ. చిరంజీవి అనురాధ కళ్యాణ నిధయే నిధయే శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మద్దూరి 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 వారి కోడలు.
మధురి రవి గారి
సరే, మా శివశర్మ శ్రోతి గారు చెప్పినట్టుగా అందరికీ కూడా లైన్ దేవస్థానం రెడీ. తాంబూలాలు తీసుకున్నందరూ ఆశీర్వచనాలు అందించి
సెల్ ఫోన్ ఎవరిది అయిందా? సెల్ ఫోన్ ఎవరిది అయిందా?
అయ్యా
ముందు గౌరవ తాంబూలం ఇస్తాం, తర్వాత మీకు ఇస్తాం. సభా తాంబూలం ఎవరికి? సభా తాంబూలం
గురుగారికి ఇచ్చేసాను.
అక్షతలు
గారు
ఒకసారి మా అక్షతలు
ఈవని
అక్షతలు
అగ్నిరే వసుజర్భవ
అదే ఒకటి ఇదిగో
మంగళాని.
మధ్యలోంచి
మధ్యలో నుంచి ఒకటి తీసుకో, ముందు
మధ్యలో
మీరు కూర్చునే ఇవ్వడం, మీరు లేవక్కర్లేదు, మీ దగ్గరికే వస్తారు.
నుంచి ఏదో నాకు లేవు. నువ్వు అందుకో వాడిని అడుగు. వస్త్రం వాడికి ముందు పెట్టి ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి.
అందరూ తాంబూలం పెట్టేసి వచ్చేస్తారు. అన్నయ్య భోగి ఫలాలు ఇవ్వాలి.
లేవనా
మీరు లేవద్దు.
తాంబూలం నేను ఇచ్చాను. సభకి నేను ఇస్తానని చెప్పాను. గౌరవ తాంబూలం ఇస్తాను, ధనం నేను ఇస్తాను.
మనం 3000 పెట్టి ఎన్ని పెట్టాం
అంటే ప్రతి సంవత్సరం నేను ఇస్తాను.
బ్రహ్మశ్రీ వేదమూర్తులైనటువంటి గొల్లపల్లి సుబ్రహ్మణ్య అవధాని గారు.
అక్కడ పెంచడానికి కవరం లేదు.
ఎవరు?
ఇరువరంలో నేను ఇస్తాను. అవి మా ఊర్లో మాకే తప్ప ఇరువరం వాళ్ళకి మేము సేకరిస్తాం.
ఎక్కడుంది?
మేము
అదే కదా, నేను పెట్టింది
వాళ్ళు గౌరవించుకుంటాం,
ఎక్కడుంది
కవర్లు బండి నుంచి తెప్పిస్తాం
మా రేలంగి మేము
మీ అమ్మ?
ఇంటికి వెళ్ళి.
గౌరవించుకుంటాం.
ఎక్కడుందిరా?
తర్వాత
ఇరువరంలో వేద పండితులు గౌరవించుకుంటాం.
రమణక్క, రమణక్క ఎవరు కార్తికేయ రమ్మంటున్నాడు.
భారతీ తీర్థ స్వామి వారు
ఏం చేయలేము మరి.
అవి అయ్యా అయ్యా ఇక్కడ నుంచి వస్తారు, తీసుకున్న వారు ఎలా వస్తారు? ఒకటి తీసుకున్న వారు ఎలా వస్తారు? తర్వాత బ్రహ్మశ్రీ వేదమూర్తులైనటువంటి గొల్లపల్లి శివశర్మ శ్రోతి గారు.
అలాగే అక్షతలు వేయండి బాబు.
తర్వాత బ్రహ్మశ్రీ వేదమూర్తులైనటువంటి గొల్లపల్లి దత్తాత్రేయ ఘనపాటి గారు. అవును గురువుగారు, కొంచెం గొల్లపల్లి వరం నడవండి బాబు. ఒకసారి మీరు చెబుతున్నాను కదా,
తాంబూలం ఇస్తున్నారా? తాంబూలం వాడు ఇస్తాడు.
రండి ఇలా వచ్చి. అయ్యా శివశర్మ గారు రావాలి మీరు వాడు.
ఇంకా.